Hello friends, welcome back to Aadhya's family vlog. ఈరోజు ఉప్పల్లో మహంకాళి బోనాలు థర్స్డే రోజు అయితే, సండే రోజు బోనాలు అయితే థర్స్డే రోజు మహంకాళి అమ్మవారికి చేస్తారు. ఆ రోజు ఉప్పల్ మొత్తం రచ్చ రచ్చ ఉంటుంది, మస్తు మంది ఉంటారు అనమాట. రోడ్స్ కూడా బ్లాక్ అయిపోతాయి. అయితే నైట్ టైంలో ఎక్కువ రష్ ఉంటుంది అని ఎక్కడెక్కడ చేస్తున్నారు అని చెప్పేసి ఇక మా హస్బెండ్ పోదామని చెప్తే చూసి వస్తానికి వెళ్ళినాం అనమాట. సాయంత్రం 4 o'clock అట్లా. ఇంకా ఎక్కడెక్కడ అన్ని స్టేజ్లు వేస్తుర్రు, ఎక్కడెక్కడ ఏమేమి తీస్తుర్రు అన్నీ కనుక్కొని వచ్చినాం అనమాట. టైం పాస్ అవుతుంది కదా అని చెప్పేసి వెళ్ళినాం. ఇక్కడ ఫస్ట్ బోరంపేట మురళి అన్న దగ్గర, మురళి అన్న తీసే దగ్గరికి వెళ్ళి, తర్వాత ఎంపీఆర్, తర్వాత అక్కడ సైడు ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గర టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఇక అక్కడ గాంధీ స్టాచ్యూ దగ్గర ఒకటి, చిలక నగర్లో ఒకటి, స్కై వాక్ దగ్గర ఒకటి, ఇంకా కళ్యాణ్పూర్ సైడ్ అవన్నీ తీసారనమాట. సో అవన్నీ బిఫోర్ ఏమంటారు పలరం బండి ముందు తర్వాత ఎట్లుందో చూపిస్తాను చూడండి. కాకపోతే మస్తు తీసినారనమాట టెంపుల్, అమ్మవారి టెంపుల్, మహంకాళి అమ్మవారి టెంపుల్. ప్రతి ఒక్కరు బోనం చేస్తారు ఉప్పల్లో. ఇక్కడ మంచిగా అనిపిస్తుంది అనమాట. అక్కడ అమ్మవారు బాగుంటుంది. ఇక నైట్ వచ్చేసినాం అనమాట, 10 అయింది. కాకపోతే రోడ్స్ అన్నీ ఎక్కడిదక్కడ బ్లాక్ ఉన్నాయన్నమాట. ఇక మేము బండి ఇక్కడ దూరం పెట్టేసి ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ జబర్దస్త్ టీమ్ అండ్ మధుప్రియ కూడా వచ్చిందంట, సింగర్ మధుప్రియ. ఇక జబర్దస్త్ టీం అందరు వచ్చారు, కొంతమంది వచ్చారు అనమాట ఇన్వైట్ చేసిన వాళ్ళు. అంతే. ఇక్కడ కొద్దిసేపు చూసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. కొద్దిసేపు ఉన్నాం ఇక్కడ, అందరు ఉన్నారు మా గల్లీ వాళ్ళ వాళ్ళందరూ. ఇంకా తర్వాత మా మామయ్య కూడా ఉన్నారు అందులో. మస్తు ఎంజాయ్ చేసినాం అనమాట నిన్న. కాకపోతే మస్తు మంది వచ్చారు అనమాట. ఉప్పల్ సరౌండింగ్ మొత్తం ఇక్కడనే ఉన్నారు, ఇక్కడ ఈ పలారం బండలు తీసే దగ్గర. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి అక్కడ, ఎందుకంటే ఇక మెడల మీద ఏమైనా చైన్లు అవి ఉన్నాయనుకో తీసుకుంటారని భయం వేస్తుంది. ఇక అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. గుడిని మాత్రం సూపర్ అలంకరించారు పూల దండలతోటి. ఇంకా లోపల అమ్మవారు మాత్రం చాలా బాగుంది. అమ్మవారు నిజంగా వచ్చి అక్కడ కూర్చున్నట్టే ఉందన్నమాట అమ్మవారిని చూస్తుంటే. ఇక మేము దర్శనం చేసుకొని వస్తాం. మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ, మామయ్య, నేను, మా హస్బెండ్ ఇక వెళ్ళినాం. దర్శనం అయితే చేసుకున్నాం. అమ్మవారు మాత్రం చాలా బాగుంది, పవర్ఫుల్ అమ్మవారు. చూడ్డానికి అమ్మవారు చాలా బాగుంది. ఇక ఈ పిల్లలు ఉంటే ఎట్లుంటుంది, ఇక అవన్నీ బొమ్మలు అది కావాలి ఇది కావాలని చెప్పేసి తీసుకుర్రు. ఒక్కొక్కరు మూడు మూడు బొమ్మలు తీసుకున్నారు. వీళ్ళకే అవచ్చు 600 దాకా. ఇక తీసుకున్నాక ఎంపీఆర్ అది తీస్తున్నాడు. అక్కడికి వెళ్ళినాము. అక్కడ అగ్గోరి వేషం వేసుకొని ఇక్కడ అమ్మవారి రూపాలు పెట్టి సూపర్ చేసానంట. అమ్మని చూస్తే మస్తు భయమైంది నాకు. వీడియో కొంచెమే తీసిన నేనైతే. మస్తు భయం, మస్తు భయంకరంగా మా వీడియో తీస్తుందని అట్లా చేసింది. తర్వాత మళ్ళీ నవ్వింది భయపడుతున్నారని చెప్పేసి. ఇక కొంచెమే క్లిప్ అయితే తీసుకున్నాను నేను. కాకపోతే బాగుంది అక్కడ. ఆమె అయితే సడన్గా చూసింది, మస్తు భయమైంది నాకైతే. ఈ వీడియో సడన్గా ఆఫ్ చేసేసిన. ఈ అగ్గోరీలు డ్యాన్స్ మాత్రం మస్తు చేసిర్రు. సాంగ్స్ అయితే పెట్టను, ఎందుకంటే కాపీరైట్ కూడా పడతాయి కాబట్టి నాదే ఓన్ వాయిస్ ఇస్తా. చూస్తా, వస్తే మాత్రం ఉంచుతా అట్లాగే, లేకపోతే డిలీట్ చేస్తాను. చూడాలి ఇక. ఇక బోరంపేట మురళి అన్న బీచ్ దగ్గరికి వెళ్ళినాము. ఇక అక్కడ తీసి అన్నీ చూసినాము. ఇక పోరలు పోరలు అందరూ ఎట్లుంటారు, పిచ్చి అయి ఉంటారు. అక్కడ గొడవ అయింది, కొట్లాడుకున్నారు. ఇక నేనే తోపు నేనే తోపు అని అనుకొని కొట్లాడుకున్నారు. ఇక ఫ్రెండ్స్ అందరూ ఉండి అది చేసినారు. ఇక విగ్రహాలు ఇక్కడ అయితే మస్తు పెట్టినారు. ఇంకా ఉన్నాయి కానీ అవన్నీ తిరగలే, ఇక ఓపిక లేదు, 12 అవుతుంది టైం అని చెప్పేసి. పిల్లలు ఉన్నారు ముగ్గురు. ఇక మా ఆంష అయితే డ్యాన్స్ చేస్తుంది. ఇక అందరు బాయ్స్ ఉన్నారు కాబట్టి ఇక కొంచెం దూరం దూరంకైనా వచ్చినాం అనమాట. ఇక మేము టైంపాస్కి అక్కడ పక్కన డ్యాన్స్ చేసుకుంటున్నాం. అట్లా అయిపోయింది. మా అత్తమ్మ, నేను, మా మామ, మా ఆయన, మా ఆడపడుచు, ఇంక అంత అయిపోయింది. ఇంటికి వెళ్తున్నాం. వాళ్ళకి ఆటో బుక్ చేసి మేము బైక్ మీద వెళ్తున్నాం.
మా అమ్మ ఆయనకు నాకు ఒక్క నిమిషం పడదు, కింద ఉంటాడు, ఎప్పుడు తిట్టుకుంటూనే ఉంటాడు.